వందన సమర్పణ.
అసెంబ్లీ కన్వీనర్ ఎన్ఎం శంకర్ రెడ్డి గారిని తీసుకోవాల్సింది కోరుతున్నాం.
చెప్పినటువంటి 6 అబద్ధాలు, 66 మోసాల గురించి ఈరోజు కల్వకుర్తి నియోజక
ఇక్కడ కుప్పగండ్లు ఉంది, 1600 ఎకరాల భూమి పట్టా కాదే, దాని మీద మన నాయకుడి కన్ను పడ్డది. ఇప్పటికో 30 ఎకరాలు అయిపోయింది. ఇదే కాదు, తుపాకులు చేతబట్టి ప్రాణాలు అర్పించి 6 మంది అజిలాపురంలో హతమైపోయిర్రు, చచ్చిపోయిర్రు. పేదల భూములు కావాలని కుందారం భూముల మీద యుద్ధం చేసిర్రు వాళ్ళు. పాపం కీర్తిశేషులు కిష్టారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, సుధారాణి కలెక్టర్ ఉన్నప్పుడు ఆ పేదలకు ఆ భూములన్నీ కూడా పట్టాలు ఇచ్చిర్రు. కానీ అలా భూములన్నీ 60 ఎకరాల భూమి నక్సలైట్ల ఉద్యమం, కిష్టారెడ్డి శ్రమ ఇలా గాల్లో కలిపేసి ఆ భూముల రైతులను బెదిరించి 60-70 ఎకరాలు గుంజుకున్నారు. ఇంకా అక్కడ 700 ఎకరాలు ఉంది, దాని మీద కన్నేసిర్రు.
ఇదే కాదు, నేను అడుగుతున్నా, ఈ నాలుగు విషయాల మీద మీరు డిబేట్ పెట్టనీకే సిద్ధంగా ఉంటే చెప్పుర్రి. ఆర్కపల్లిల దేవాలయ భూమి 30 ఎకరాలు దాన్ని ఖతం చేసిర్రు. ఇదే కాదు, చెప్పుకుంటూ పోతే 500 ఎకరాలు కల్వకుర్తిలో మాయమైపోయింది. 500 ఎకరాలు. దీనికి జవాబు చెప్పాలి ముఖ్యమంత్రి గారు. నువ్వు ధరణి తీసేస్తానని ఒక్క సంవత్సరం ఆపి ఇలా ఇటువంటి లుచ్చా పనులు చేస్తున్నారు. వాళ్లకు పదవుల మీద పదవులు, పదవుల మీద పదవులు. మీ అందరినీ కోరుతున్నా, ఈ విషయాలు ప్రజలకు చెప్పనికనే ఇక్కడ మనం ఈరోజు ర్యాలీ పెట్టినాం. నిన్ననే మన నడ్డా గారు హైదరాబాద్లో పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టిండు. మళ్ళీ మాకు ఇప్పుడు అచ్చంపేటలో మీటింగ్ ఉంది. దయచేసి మీరు అందరు కూడా ఏమనుకోవద్దు. రఘుపతిపేటలో మన కార్యకర్త బీజేపీలో ఉన్నాడని ఒక బీజేపీ కార్యకర్తని సంవత్సరం నుంచి ఇల్లు కట్టనిస్తలేరు. ఒక్క సంవత్సరం నుంచి సీకులు సిమెంట్ తెచ్చుకొని సంవత్సరం ఆయే. పంచుకులలో ఒక లీడర్ ఉంటాడు, వాడు కాసిం రజ్వీ అనుకుంటున్నాడు. ఆ లీడర్ ఇవాళ ఈ అధికారులకు చెప్పి ఒక పేద రైతు మన కార్యకర్త ఇల్లు కట్టుకుంటే సంవత్సరం అయింది ఆపబట్టి. నేను చెప్తున్నా అధికారులకు, కలెక్టర్ 10 సార్లు పోయొచ్చిండు, ఎంఆర్ఓ దగ్గరికి 100 సార్లు పోయిండు. అదే రఘుపతిపేటలో వందల మంది ఇల్లు కట్టుకుంటున్నారు, ఎవరు దాపుతలేరు. తన సొంత పట్టా భూమిలా ఇల్లు కట్టుకుంటే అక్కడున్న కాంగ్రెస్ పార్టీ నాయకుడు చెప్తాడట, అరే బీజేపీలో ఉన్నాడు కాబట్టి వీని ఇల్లు కట్టియొద్దు. అరే అధికారులు మర్యాదగా చెప్తున్నాం మేం, న్యాయబద్ధంగా చెప్తున్నాం మేం. ఒక పేద రైతు ఇల్లు మీద నీ ప్రతాపంగా చూపించేది నీకు దమ్ముంటే మాలాంటి నాయకుల మీద కార్యకర్తల మీద చూపి.